ధూళిపాళ అరుణ గారి వ్యక్తిత్వాన్ని, కవిత్వంలోని తాత్వికతను, వారి రచనా శైలిని, రచనా ప్రతిభను చాలా అద్భుతంగా మీరు ఆవిష్కరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారు ఇచ్చినటువంటి ప్రసంగంలోని సారాంశం మనం విన్నప్పుడు చాలామంది హృదయాలు ద్రవించాయి. అనుభవాల సమ్మెట పోటులకు నలిగి, అంతర్గత సంఘర్షణలకు కరిగి, కన్నీటి విలువ తెలిసి, మొక్కవోని ధైర్యంతో, విధి సంకల్పంతో ధైర్యంగా, పట్టుదలగా, కర్తవ్య పరాయణంతో పురోగమించిన వ్యక్తి ధూళిపాళ అరుణ గారని మన నిత్యానందరావు గారు ముందు మాటలో పేర్కొన్నారు. ఇవాళ మన ముందు మాట్లాడిన మాటల్లో కూడా ఆవిష్కరించారు. అందుకే ఆమె కవిత్వంలో నైరాశ్యం కనిపించదు. చాలా మంచి ఉదాహరణ ఇచ్చారు ఇవాళ మన ముఖ్య అతిథి. గోపీచంద్ గారి కథను ప్రస్తావిస్తూ, ఉదహరిస్తూ, అరుణ గారు రాసిన కథల్లోని ముఖ్యాంశాలను కొన్నింటిని ప్రస్తావిస్తూ, నిజంగా ఆ మానవ సంబంధాలే అనుకోండి, అన్నీ ఒక్క మాటలో చెప్పుకోవాలంటే ఒక ఆత్మవిశ్వాసం. కష్టం వచ్చినప్పుడు ఎవరమైనా మరి బెదరకుండా అదరకుండా దాన్ని అధిగమిస్తూ ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో వారికి సాహిత్యం ఆసరాగా లభించింది. సాహిత్యం ఊతంతో వారు జీవితాన్ని నెట్టుకొస్తున్నారు. పిల్లలిద్దరినీ ప్రయోజకులుగా తయారు చేశారు. మరి సాహిత్యంలో ఇవాళ వారు చేస్తున్నటువంటిది నిజంగా కూడా ఒక మంచి మాట చెప్పారు, కరెక్ట్ది. ధూళిపాళ అరుణ గారు నేను కూడా ఈ తక్కువ పరిచయంలో గమనించింది సంయమనం, ఓపిక, నేర్పు, పట్టుదల, అన్నిటికీ మించి ఎన్ని పుస్తకాలు చదివి రాయాలంటే మా నిహారిణి గారికి తెలిసి ఎంత కష్టం ఉంటుంది. నేను కూడా ఒక 1400-1500 సమీక్షలు రాశాను. ఇన్ని పుస్తకాలు చదివి వాటి మీద వ్యాసాలు రాసి ప్రచురించాను. వాళ్ళందరి మేధస్సు మాకు అంటుతుందని చెప్పి కష్టపడి చదువుతుంటాం, ఇష్టపడి చదువుతుంటాం. వాళ్ళ మేధో సంపత్తిని కొంత మేము అద్దుకునే ప్రయత్నం చేస్తాం. అదే క్రమంలో అరుణ గారు కూడా ఇంతమందిని ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆమె ఎంత కష్టపడ్డారో వాళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ ముందే సేకరించి ఇంటర్వ్యూ చేయడం అంత ఈజీ కాదు. నేను కూడా ఆంధ్రభూమి స్టేట్ పేజీలో మెరుపు పేజీని 2 ఏళ్ళు చేశాను, అది ఉన్నంతకాలం.
నిత్యానందరావు గారి ఇంటర్వ్యూ వచ్చేసరికి అది క్లోజ్ అయిపోయింది. సార్తో సంప్రదించడం కూడా జరిగింది. ప్రశ్నలు కూడా రెడీ అయ్యేసరికి అది ఆగిపోయింది. అది మా దురదృష్టం. చాలామంది ఈ వేదిక మీద ఉన్న నిహారిణి గారు ఇంటర్వ్యూ ఇచ్చారు నాకు, అట్లాగే KandhukuriSriramulu గారు ఇంటర్వ్యూ ఇచ్చారు. చాలామంది కపిలవాయి లింగమూర్తి గారి నుంచి 33 మంది సాహితీ ప్రముఖుల ఇంటర్వ్యూలు నేను నిర్వహించాను. దాని పుస్తకం కూడా తీసుకొచ్చాను, అంతర్వాహిని అని చెప్పేసి. కానీ ఇంటర్వ్యూ నిర్వహించేటప్పుడు ఏ కష్టాలు ఉంటాయి అనేది ముఖ్య అతిథి గారు చాలా చక్కగా వివరించే ప్రయత్నం చేశారు. ఇంకా ఎక్కువ వ్యాఖ్యానించాలని మొదలే చెప్పాను. మాట్లాడాలని చాలా ఉన్నా సమయం దగ్గర పడుతుంది కనుక చాలామంది పెద్దవాళ్ళు సాహితీవేత్తలు ప్రసంగించాల్సింది కనుక నేను వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, నిత్యానందరావు గారి ఆశీస్సులు అందుకున్న సందర్భంగా అరుణ గారికి కూడా అభినందనలు తెలియజేస్తూ, ఇప్పుడు ప్రసిద్ధ కవి, రచయిత, అనువాదకులు శ్రీ DrRupkumarDabbikar గారిని ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాను. వారితో రిక్వెస్ట్ చేసేదంటే పుస్తకం మీద కొంచెం మీరు దృష్టి సారించి కూడా ప్రసంగించవచ్చని చెప్పి నేను అభ్యర్థిస్తున్నాను.